ఒక ఆయన ఒక టీవీ కొందామని పోయిండట టీవీ కొందామని మంచి టీవీ కొనాలనుకున్నాట అంటే ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్ చాలా న్యూ టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే ఉన్న టీవీల కంటే కొత్త మోడల్ టీవీ ఒకటి కొందామని పోయిందట పోతే అక్కడ ఆ లో చూయించినట ఆయన ఈ టీవీలన్నీ చూడు ఇగో ఇది ఫైవ్ కే రెజల్యూషన్ ఇది సిక్స్ కే రెజల్యూషన్ ఇది మరింత ఇది దీని ధర ఇంత దీని ధర ఇంత అని చెప్తున్నాడట చెప్తుంటే అన్ని టీవీ వచ్చిన పాత టీవీ ఉన్నదట పాత డైనోరా టీవీ ఉన్నదట ఈ టీవీ మాత్రం అన్నిటికంటే రేట్ ఎక్కువ అన్న అరే టీవీ ఇంత రేట్ ఎక్కువ ఎందుకు ఇది మామూలు పాత టీవీ లెక్కున్నది కదా గంత పెద్ద కొత్త టెక్నాలజీ ఉన్న టీవీ ఉన్న దానికంటే దీనికి రేట్ ఎక్కువ అన్నాడు ఇందులో ఒక ప్రత్యేకత ఉన్నది దేంట్లో లేని ఫీచర్ దీంట్లో ఉన్నది ఏం చెప్పింది ఏంటో ఆ ఫీచర్ అని అడిగిందట బ్రహ్మాండమైన ఫీచర్ అది తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్న ఫీచర్ అన్నట ఏంటన్నాట ఏముంద రేవంత్ రెడ్డి స్పీచ్ మొదలు పెట్టగానే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది కదా రేవంత్ రెడ్డి స్పీచ్ మొదలు పెట్టగా టీవీ ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది